ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టేందుకు కుట్ర చేస్తున్నారని చెప్పి కవితమ్మ చెప్తున్నారు. ఇక్కడ నాచారం జాతర, నాచారమ్మ జాతరకు హాజరైన kavitha. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి మనం మాట్లాడుకోవాలండి. పాపం kavitha నిన్న మీడియా సాక్షిగా నా పైన జరుగుతున్న దుష్ప్రచారాన్ని, ఏదైతే నేను నా పైన జరుగుతున్న సోషల్ మీడియా జరుగుతున్న ఈ ప్రచారాన్ని మా పార్టీ నుంచి ఎవరన్నా ఖండిస్తారనుకున్నా ఎవరు ఖండించలేదని చెప్పి కొంచెం బాధపడుతూ ప్రెస్ మీట్ పెట్టింది. సరే, ఇప్పటికైనా ఏమన్నా ఖండిస్తారా అంటే ఈ వార్త నిన్న కవితమ్మ ప్రెస్ మీట్ పెట్టిన వార్త అన్ని పత్రికల్లో వచ్చింది. ఈనాడు, ఆంధ్రజ్యోతి, దిశ, స్వేచ్ఛ అన్నిట్లో వచ్చింది. ఒక్క నమస్తే తెలంగాణలో తప్ప. నమస్తే తెలంగాణలో రాలా. సొంత పత్రిక. నిన్న ఏదో ktr ఏదో మాట్లాడింది అని కూడా వచ్చింది. ఇదిగో దీని గురించి కూడా వచ్చింది, ktr మాట్లాడింది. మరి kavitha బాధపడుతూ నన్ను ఎంత అవమానిస్తున్నారు, ప్రతి ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయి నా పైన, ఆరు నెలలు జైలు వెళ్ళి వచ్చినా ఇంకా నా పైన ఎందుకు కుట్రలు చేస్తున్నారు, మరి నేనేం తప్పు చేశాను, నా మీద ఎంత జరుగుతున్నా ఎందుకు మా పార్టీ నుంచి ఎవరు స్పందించట్లేదు, వేరే నాయకులపై చిన్న చిన్న ఆరోపణలు వస్తేనే వెంటనే ప్రెస్ మీట్లు పెట్టి ఖండిస్తుంటారు కదా, మరి నాపై ఇన్ని ఆరోపణలు వస్తున్నా ఇన్ని జరుగుతున్నా ఎందుకు పార్టీ నుంచి ఎవరు మాట్లాడటం లేదని చెప్పి kavitha బాధపడింది. పోనీ బాధపడ్డ తర్వాత కూడా బీఆర్ఎస్ నుంచి ఇంతవరకు ఎటువంటి సపోర్ట్ లేదు, ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎటువంటి ఇది లేదు. ఇది స్వేచ్ఛ రాశారు. అదిగో kavitha మనస్తాపం, సోషల్ మీడియాలో ప్రచారంపై స్పందించిన పార్టీ, నేతలపై తప్పుడు ప్రచారం జరిగితే వెంటనే రియాక్ట్, కానీ kavitha విషయంలో మాత్రం నాంచుడు ధోరణి. ఎందుకు kavitha విషయంలో ఈ నాంచుడు ధోరణి? kavitha ఏం తప్పు చేసింది? ఎందుకు kavithaని పక్కన పెట్టారు? ఎమ్మెల్సీ kavithaపై గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయినా ఆ ప్రచారంపై పార్టీ స్పందించకపోవటం మనస్తాపం చెందినట్టు సన్నిహిత వర్గాలు పేర్కొన్నాయి. ఎందుకు స్పందించడం లేదు, అసలు ఏమైంది అనేది పార్టీ కేడర్లో చర్చకు దారితీసింది. పార్టీలో నేతలపై స్పందిస్తున్న అధిష్టానం ఆ స్థాయిలో kavithaపై ఎందుకు స్పందించడం లేదనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కొన్నేళ్లుగా దూకుడుగా ఉంది kavitha. బీఆర్ఎస్ కేడర్ని యాక్టివేట్ చేసేందుకు mlc kavitha రాష్ట్ర వ్యాప్త పర్యటనలు శ్రీకారం చుట్టారు. ఉమ్మడి జిల్లా పర్యటనలు చేస్తూ పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను ఎండగడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, గ్యారంటీలపైన అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఫల్యాలు ఎత్తి చూపుతున్నారు. పార్టీలో సైతం కీలకంగా మారారు. వరంగల్ సభ విజయవంత సమయంలోనూ కీలక భూమిక పోషించారు. రాష్ట్రంలో నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించారు. నేతలు కేడర్ అభిప్రాయాలు సేకరిస్తూ పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపైన కసరత్తు చేస్తున్నారు. ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మరోవైపు బీసీ, మహిళా, విద్యార్థి పూలే విగ్రహ ఏర్పాటు పోరాట బాట పట్టారు. నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు. మరి ఫుల్ స్పీడ్గా kavitha యాక్టివేట్ కావడంతో సోషల్ మీడియాలో పార్టీ పెడుతున్నారని, గులాబీ పార్టీతో గ్యాప్ వచ్చిన ప్రచారం జరుగుతుంది. అయితే kavithaపై వస్తున్న ప్రచారాన్ని పార్టీ అసలు ఖండించడం లేదు. అధిష్టానం కూడా మౌనంగా ఉంది. ఇంతవరకు ktr కావచ్చు, kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, లేకపోతే పార్టీలో కొంతమంది మెయిన్గా మాట్లాడే ఈ గంగుల కమలాకర్ లాంటి వాళ్ళు, దాసోజు లాంటి వాళ్ళు ఎవరు కూడా దీనిపై స్పందించలేదు, దీన్ని ఖండించలేదు. ఎందుకు?
kavitha ఏమన్నారంటే, నా గురించి రకరకాల కథనాలు వస్తూనే ఉన్నాయి, రకరకాల ఆరోపణలు కుట్రలు జరుగుతున్నాయని mlc kavitha ఆవేదన వ్యక్తం చేశారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారో అన్నీ తెలుసు. సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతా. ఇలాంటి అంశాలకు పెద్దగా ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను పార్టీ బలోపేతం కోసమే పనిచేస్తున్నా. పార్టీపై ప్రజల్లో రోజురోజుకు నమ్మకం పెరుగుతుంది. ఈ సమయంలో దుష్ప్రచారం సరికాదు. నాపై కొందరు పనిగట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారు. ఆరు నెలలు జైల్లో ఉన్నది సరిపోలేదా, ఇంకా కష్టపెడతారని మండిపడ్డారు. తనను రెచ్చగొడితే ఇంకా గట్టిగా స్పందిస్తానని స్పష్టం చేశారు. సో kavitha ఖచ్చితంగా పార్టీ పైన తిగురు మన జెండా ఎగరేశారు. అంటే ఖచ్చితంగా ఆమె తిరుగుబాటు జెండా ఎగరేశారు, ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారని చెప్తున్నప్పటికీ ఆమె అంత బాధపడుతున్న అంత ప్రెస్ మీట్ పెట్టినా అది కూడా namasthe telangana పేపర్లో రాలేదు. మరి చూడండి ఇంకా.